నేను నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని కృషిగా కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు స్వచ్ఛతా సమాధానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే పరిశుభ్ర సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈ రోజు పరిశ్రమ గురించి నేను వేసిన ఈ ముందడుగు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కుటుంబంలో సహాయం చేస్తూనే నమ్ముతూ ఈ రోజు నుండి నా తోటి వారికి కూడా స్వచ్ఛత కొరకు చెత్త గుడికత్త గుడి చెత్త చేయడంపై చేయడం అవగాహన కల్పించడానికి అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని ప్రయత్నిస్తానని మన ఆంధ్రప్రదేశ్ను ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా ఆంధ్రప్రదేశ్గా పిచ్చి దిద్దేటట్లు నా వంతు కృషి చేస్తానని నా వంతు కృషి చేస్తానని ప్రమాణం చేస్తున్నాను ప్రమాణం చేస్తున్నాను